ఈ మధ్య ఉంది, చాలా ఏళ్ల నుంచి చూస్తున్నాను, నమస్కారం చేయడంలో కూడా ఫ్యాషన్ ఎక్కువైపోతుంది. ఏదైనా బండి మీద వెళుతున్నాం, దేవాలయం వచ్చింది, ఒక్క నిమిషం బ్రేక్ కొట్టి బండి పక్కగా ఆపి లేచి నుంచుని రెండు చేతులతోనూ చక్కగా శిరస్సు వంచి నమస్కారం ఇలా చేయకుండా చక్కగా చేయి గుండెల మీద పెట్టుకుని నమస్కారం ఇలా అంటున్నారు. ఇలా అనేసి అంటున్నారు. ఏమిటిది? నువ్వు ఎవరికి నమస్కారం చేస్తున్నావు? భగవంతుడికి నమస్కారం చేస్తున్నావా, లేకపోతే నీ లవర్కి ఏమన్నా ముద్దులు ఇస్తున్నావా? ఇదే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయం. ఇందుకు కాదు కొన్ని విషయాలు భ్రష్టు పట్టిపోతున్నాయి. రెండు చేతులు ఉంచి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడానికి ఏం మాయ రోగం వస్తుంది జనాలకి? పెద్దవాళ్ళకైనా సరే భగవంతుడికైనా సరే రెండు చేతులు ఎత్తి చక్కగా నమస్కారం చేస్తేనే దాని ఫలితాన్ని పొందుతారు. దయచేసి ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.